News Andhra.
Walk foundation తరపున డాక్టర్ పన్నాల వెంకటరమణ గారి ఆధ్వర్యంలో పోచం మైదాన్ చౌరస్తాలో జలదాన కేంద్రం ప్రారంభం. జలదాన్ వాక్ ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి వెంకటరమణ ఆధ్వర్యంలో పోచం మైదాన్ చౌరస్తాలో జలదానం శిబిరం ప్రారంభించడమైనది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వరంగల్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు శ్రీ గంటా రవి గారు, మాజీ శాసనసభ్యులు వరంగల్ పార్లమెంట్ కంటెస్టెంట్ అభ్యర్థి శ్రీ అరూరి రమేష్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు సీతారాం నాయక్ గారు, cooperative bank chairman Bharatiya Janata party రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు గారు, మాజీ శాసనసభ్యులు వన్నాల శ్రీరాములు గారు, మాజీ జడ్పీ వైస్ చైర్మన్ గారు శ్రీ గజ్జెల్లి శ్రీరాములు గారు పాల్గొన్నారు. మండుతున్న ఎండలను దృష్టిలో పెట్టుకొని ప్రజల యొక్క దాహాన్ని తీర్చడం కోసం వన్నాల వెంకటరమణ గారు జల శిబిరాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు చల్లని తాగునీరు అందించి వంద మందికి చల్లని మజ్జిగ ప్యాకెట్లు అందించడం జరిగింది. వాక్ ఫౌండేషన్ పద్దెనిమిది సంవత్సరాలుగా పలు సేవల కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల మన్ననలను పొందుతూ సామాజిక సేవల ముందుకు సాగుతుంది.